Hi friends, welcome to our channel. ఈరోజు నేను టమాటా నిల్వ పచ్చడి చేయబోతున్నాను. టమాటాలు ముందుగా 2 కేజీలు టమాటాలు తీసుకొని శుభ్రంగా కడుక్కొని ఆరబెట్టుకోవాలి. తర్వాత చిన్న చిన్న కట్ చేయకుండా 8 ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూడండి, టమాటాలను కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ బౌల్తో కొలిచి పెట్టుకున్నాను. మొత్తం 8 కప్పులు అయ్యింది. 8 కప్పులకి 1 కప్పు ఆయిల్ పోసుకున్నాను. ఇప్పుడు ఈ టమాటా ముక్కలని దీంట్లో వేసుకోవాలి. ఇప్పుడు ఏ కప్పుతో అయితే టమాటా ముక్కలను కొలుచుకున్నామో అదే కప్పుతో ఈ ఈకలు లేకుండా శుభ్రంగా తీసుకోవాలి. కొత్త చింతపండు అయితే బెటర్ అండి, తొందరగా పాడవదు. కొత్త చింతపండే తీసుకున్నాను. తర్వాత 2 కప్పుల చింతపండు వేసుకుంటున్నాను. బిచ్చలు లేకుండా నార లేకుండా శుభ్రంగా తీసుకోవాలి. తర్వాత 1 కప్పు గల్లుప్పు తీసుకోవాలి. కలిపి పెట్టుకోవాలండి. ఇప్పుడు నీరు వచ్చే వరకు మూత పెట్టుకుందాము. ఒక కడాయి పెట్టుకొని 1 స్పూను నర మెంతులు, 2 స్పూన్స్ ఆవాలు వేసుకొని వేగనివ్వాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. మాడనివ్వకుండా దూరగా వేయించుకోవాలి. ఇప్పుడు పక్కకు తీసి పెట్టుకోవాలి. చూడండి, నీరు వస్తుంది. ఎంత దగ్గరికి ఉడకనివ్వాలి.
ఇప్పుడు ఇవి వేయించి పెట్టుకున్నాం కదా, వీటిని మిక్సీలో వేసుకోవాలి. దీంతోపాటు ఎల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటిని మిక్సీకి పట్టుకుందాము. ఉప్పు వేసాం కదండి, అందుకనే నీరు ఎక్కువ అయ్యింది. ఈ నీరంతా తగ్గిపోయే వరకు దగ్గరికి ఉడికించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, నీరంతా ఇంకి దగ్గరికి అయిపోయింది. స్లిమ్లో పెట్టుకొని ఇంకా ఉడికించుకోవాలి. ఇప్పుడు నీరంతా ఇంకింది, దగ్గరికి అయ్యింది. ఇప్పుడు కారం పొడి వేసుకుందాము. 2 కప్పుల కారం పొడి వేసుకొని కలుపుకోవాలి. ఆవ పొడి, మెంతి పొడి మిక్సీకి పట్టుకున్నాం కదా, మెంతులు ఆవాలు, వాటిని కూడా ఇందులో కలుపుకోవాలి, వేసుకొని కలుపుకోవాలి. ఒక స్పూను పసుపు వేసుకొని కలుపుకోవాలి. అంతా చల్లారే వరకు కలుపుకొని ఉంచుకోవాలి, పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు చల్లారక మిక్సీకి పట్టుకోవాలి. చూడండి, మిక్సీకి పట్టుకున్నాను. తర్వాత ఒక బౌని పెట్టుకొని దాంట్లో 2 కప్పుల ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేడయ్యాక ఎల్లిపాయలు, మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకొని వేగనివ్వాలి. తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు, దోరగా వేగనివ్వాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ చల్లారింది. ఇందులో ఇప్పుడు వేసుకొని కలుపుకోవాలి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. రేపటి వరకు ఇలానే ఉంచుకోవాలి. తర్వాత ఒక డబ్బా తీసుకొని డబ్బాలో వేసుకోవాలి. 6 మంత్స్ వరకు పాడవకుండా ఉంటుంది. చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.